కార్మికులకు సంబంధించి యాక్సిడెంట్లు, అదేవిధంగా ప్రమోషన్సు, ఈరోజు ఓల్డ్ ఈక్విప్మెంట్స్, ముఖ్యంగా మెటీరియల్ సప్లై, సేఫ్టీకి సంబంధించి డోజర్స్ కానీ లేకపోతే ఇతరత్ర అంశాలు ఏదైతే కంపెనీ లెవెల్లో మీరు పెండెన్సీ ఉన్నదో అవన్నిటినీ చర్చించడం జరిగింది. ముఖ్యంగా కార్మిక వర్గానికి సంబంధించి అన్ని ఏరియా హాస్పిటల్లో ఈ డాక్టర్స్ కానీ ఇటు స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్ కానీ చాలా తక్కువగా ఉంది. డాక్టర్స్ విషయానికి వస్తే ఈరోజు వాళ్ళను తీసుకోవాలంటే రిక్రూట్మెంట్లో లేకపోతే కాంట్రాక్ట్ పద్ధతి తీసుకోవాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అందుకనే మేము మా యూనియన్ తరఫున మేము మేనేజ్మెంట్ను అడిగింది ఏంటంటే, ఒకవేళ కనుక అలాంటి ఇబ్బందులు ఉంటే ఏరియాలో ఉదాహరణ గోదావరిఖని లాంటిది, లేకపోతే శ్రీరాంపూర్లో, మంచిర్యాల ఇవన్నీ ఉన్నాయి. ఏదైతే పెడియాట్రిక్, ముఖ్యంగా గైనకాలజిస్టు, చిల్డ్రన్ స్పెషలిస్టు, డెంటల్ వీటన్నిటికి సంబంధించి ఆ లోకల్గా ఉన్న డాక్టర్స్ను కూడా మీరు వాడుకోవడానికి, హెయిర్ బేస్లో వాడుకోవడానికి మీరు అనుమతి తీసుకోండి. లేకపోతే ఈరోజు స్పెషలిస్ట్ వచ్చే వరకు కార్మికులకు సంబంధించిన ఆరోగ్యాల పట్ల అశ్రద్ధ ఉంటుంది కాబట్టి ఆ విషయం ఆలోచించమని చెప్పినాం. దాన్ని కూడా కంపెనీ ఆలోచిస్తామని చెప్పింది. అదేవిధంగా పారామెడికల్ స్టాఫ్ సంబంధించి ఈరోజు చాలా వేకెన్సీలు, నర్సులు కానీ లేకపోతే x ray technician, lab technicians, రకరకాల సిటీ స్కాన్ ఇవన్నీ చూస్తే పెండింగ్లో ఉన్నాయి. వీటిని ఫిలప్ చేయండి అని చెప్పినాం. అది కూడా కంపెనీ ఫిలప్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సర్వే, ఈరోజు సర్వే కాంపిటెన్సీ ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళు సింగరేణిలో ఉన్నా ఇంతవరకు వాటిని ఫిలప్ చేసే పరిస్థితి లేదు. ఓవర్మెన్లుగా ఈరోజు అర్హత ఉండి సుమారు 200-300 మందికి అర్హత ఉన్నది. వారందరి అర్హత ఉండి కూడా వాళ్ళకు ప్రమోషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా అన్రెస్ట్ ఉన్నారు. ఈ విషయం కూడా ఇన్స్పెక్టరేట్ దృష్టిలో, మేనేజ్మెంట్ దృష్టిలో పెట్టినాం. ఎట్టి పరిస్థితుల్లో ఒక అన్రెస్ట్గా ఒక సూపర్వైజర్ ఉండి ఈరోజు విధులు నిర్వర్తించాలంటే చాలా కష్టం కాబట్టి వారి సర్వీస్ నిబంధనలు నష్టపోతూ ఉన్నారు కాబట్టి వారికి కూడా ఒక అవకాశం కల్పించి కనీసం ఒక 200-300 మందికైనా ఇవ్వాలని చెప్పి సూచన చేసినాం. అదే కాకుండా కాంట్రాక్ట్ వర్కర్లకు సంబంధించి ఈరోజు హైపవర్ వేతనాలు కానీ, వాళ్ళ ఆరోగ్యం పట్ల హాస్పిటల్ కానీ, లేకపోతే వాళ్ళ లీవులకు సంబంధించి ఇలాంటి అంశాలు కూడా ప్రస్తావించడం జరిగింది. ఏదేమైనా నిన్న చాలా ఫ్రూట్ఫుల్ డిస్కషన్ జరిగింది. ఎవరైతే ఇన్స్పెక్టరేట్లు చాలా సాటిస్ఫాక్షన్గా ఈరోజు యూనియన్స్ మాట్లాడిన అంశాలను పరిగణలోకి తీసుకొని ఇటు యాజమాన్యం మీద మేము ఉత్తరాలు రాసి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు సింగరేణిలో కొత్తగా బదిలీ వర్కర్లకు సంబంధించి ఈరోజు 190 240 ఎవరైతే చేసిండ్రో వాళ్ళందరినీ కన్ఫర్మేషన్ ఈ నెలాఖరులో సర్క్యులర్ వస్తుంది, ఈ నెలలో సర్క్యులర్ వస్తుంది. ఇందులో మేము మేనేజ్మెంట్ కోర్టు స్పష్టంగా చెప్తా ఉన్నాం, 190 చేసే ప్రక్రియలో 240 చేసే దాంట్లో అండర్ గ్రౌండ్లో పనిచేసిన కార్మికులు బొటాబొటిగా అదే సంవత్సరం రిక్రూట్ అయిన వాళ్ళు 190లో 1-2 మస్టర్లు వాళ్ళు తెలిసో తెలియకో లేకపోతే మేనేజ్మెంట్ వాళ్ళ సర్ఫేస్లా వాడుకుంటున్నట్టుగా వాళ్ళకి యాక్టింగ్ బుక్లో ఇచ్చారు. దాని వాళ్ళ ఇంటర్నల్ ఆడిట్ వాళ్ళు పట్టుకొని 190 పక్కా చేసుకున్న కార్మిక వర్గానికి ఈరోజు ఎవరైతే సర్ఫేస్ చేస్తూ ఉన్నారో ఈ 2 రోజులు సర్ఫేస్ ఉన్నది కాబట్టి మేము వీళ్ళకు 190 అంటే అండర్ గ్రౌండ్లో పర్మనెంట్గా 190 చేయడం అనేది వీలు కాదని చెప్తా ఉన్నారు. ఎకరాలు కంపెనీ కొని ఈరోజు కార్మికులు రిజిస్ట్రేషన్ చేసుకుంటే డెవలప్మెంట్ అంతా చేసి తర్వాత బ్యాంకర్స్తో మాట్లాడి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇద్దామని చెప్పి సుమారు 800 1000 ఫ్లాట్లు 200 గజాలు పెడితే ఆనాడున్న పరిస్థితిలో కార్మిక సోదరులు పెద్ద ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఎందుకంటే ఆ రోజు జిల్లాలు కాలేదు, ఆ భూమికి అంత వాల్యూ లేదు కాబట్టి సొంత ఇంటి మీద ఆనాడు కార్మికులు నిరాసక్తత వ్యక్తం చేశారు. కేవలం ఆరో ఏడుగురు అప్లికేషన్ పెట్టుకున్నారు. శ్రీరాంపూర్లో కూడా అదే పద్ధతి. అంటే మాకు అనుభవం ఉన్నది, కానీ ఈనాడు నీడ్ అయిపోయింది. ఎందుకంటే భూమి ధర పెరిగింది. ఈరోజు గ్రాట్యుటీ అదేవిధంగా సీఎంపీఎఫ్ రెండు కలిపి చేసినా భూమి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి సొంత ఇంటి పథకాన్ని తప్పక అమలు చేయాలని చెప్పి స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టడం జరిగింది. దాని మీద కమిటీ వేసింది. ఆ కమిటీ రిపోర్టు సబ్మిట్ చేయాలి. అదేవిధంగా ఇది గవర్నమెంట్కు సంబంధించిన అంశం. అంటే గవర్నమెంట్ ఈరోజు భూమి కొనాలన్నా గవర్నమెంట్ అనుమతి కావాలి కాబట్టి దాని మీద గవర్నమెంట్తోని నడుస్తాం. దాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడానికి లేఖలు సిద్ధం చేసినాం. ఇది మా నూతన బొగ్గనులు IT మీద, అదేవిధంగా మారుపేర్ల మీద, మెడికల్ బోర్డు మీద ఒక 5-6 అంశాల మీద ఈరోజు మేనేజ్మెంట్ దృష్టికి, అదేవిధంగా రాజకీయంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోదలుచుకున్నాం. ఎందుకంటే కారుణ్య నియామకాలు గత ప్రభుత్వం ఇచ్చిందిగా ప్రచారం జరిగింది. కానీ ఈరోజు మెడికల్ బోర్డు ఏదైతే ఈ రెండు మెడికల్ బోర్డు గతంలో 4-5 నెలల మెడికల్ బోర్డు ఆగింది. మొన్న హైపోర్ ఏదైతే హయ్యర్ సెంటర్ పంపించిన వాళ్ళకు మెడికల్ బోర్డు పంపిన ఫలితం ఏమి లేదు. కాబట్టి కార్మికులు ఏదైతే 2 సంవత్సరాల ఎవరైతే అర్హత ఉందో వాళ్ళు పెట్టుకున్నప్పుడు వాళ్ళందరినీ అన్ఫిట్ చేయాల్సిన బాధ్యత కంపెనీ మీద ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి చెప్తాం, ఈరోజు మీ ప్రభుత్వం బదనామయ్యే పరిస్థితి కాబట్టి గ్యారెంటీగా దీన్ని అమలు చేయాలని చెప్పి కోరడానికి రేపు మారుపేర్ల మీద ఇలాంటి ఒక 5 అంశాలు, అంటే ఇటు మేనేజ్మెంట్ స్వతహాగా నిర్ణయం తీసుకోలేని ఈ 5 అంశాలను ఇటు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇక మిగతా సంఘాలు AITUC ఏం చేయట్లేదు, ఇది ఎన్నికలప్పుడు చాలా హామీలు ఇచ్చారు అంటే ఇప్పటికే హామీల మీద స్టిక్ అనే ఉన్నాం. ఈ మేనేజ్మెంటు ఎప్పుడైనా ఒక మేనేజ్మెంట్ను గెలిచిన తర్వాత ఏదో కొంత సమయం కూడా ఇవ్వాలి కంపెనీకి. సమయం వారు ఒక సంవత్సరం అయింది. సెప్టెంబర్ 9లో అఫీషియల్గా మాకు లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చారు. ఆ సెప్టెంబర్ 9కి రేపు సంవత్సరం అయితే ఎన్ని పరిష్కారం అయితే ఎన్ని పరిష్కారం కాలేదు చూస్తాం. లేని పక్షంలో ఈరోజు మేనేజ్మెంట్కి మేము ఏదో వాళ్ళ కింద మేము ఉండాల్సిన అవసరం లేదు. మా కార్మికులు, కార్మికుల సమస్యలే మొదటి విషయం కాబట్టి వెంటనే దాని మీద కూడా ఆలోచించి అవసరమైతే కంపెనీ ఇష్యూస్ మీద, ప్రధానమైన ఇష్యూస్ మీద సమ్మె నోటీస్ ఇవ్వడానికైనా మేము సిద్ధంగా ఉంటాం. మా చరిత్ర తెలుసు. గతంలో ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు అన్ని కార్మిక సంఘాలను ఎవరైతే ఇప్పుడు ఈ చివాకులు పేలుతా ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని పోయి అగ్రిమెంట్ చేసిన ఒక చరిత్ర ఏఐటీయూసీది. కాబట్టి వాళ్ళందరూ గమనించాలి కార్మిక సోదరులు. అందుకనే వీటన్నిటి దృష్టిలో పెట్టుకునే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఓపికగా ఇటు కార్మిక వర్గంకు సంబంధించిన సమస్యలు, ఇటు మేనేజ్మెంట్ ఇచ్చే సమాధానాలు వీటన్నిటిని నిశ్చితంగా గమనించి ఒకవేళ అలాంటి సమస్యలు పరిష్కారం కాకపోతే తుదకు సమ్మె నోటీస్ ఇవ్వడానికైనా సింగరేణి కాలరీస్ వర్కర్స్ సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తాం.